ఆప్యాయంగా దగ్గర తీసుకొని వాళ్ళకి ఒకటికి పదిసార్లు మనం చెప్పాలి. ఒకటికి పదిసార్లు చెప్పడం వలన ఆ పిల్లలందరూ కూడా ఖచ్చితంగా ముందుకు వస్తారు madam.
Okay.
Lot of exercise చేయించాలి పిల్లల చేత, వాళ్ళ చేత.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టు పిల్లలకి అట్లా అంటే మీరు ఆ విధంగా గైడ్ చేస్తూ ఉంటారు.
అవును,
ఇప్పుడు మామూలుగా పిల్లల్ని ఎప్పుడైనా కొట్టడం జరిగిందా మీరు?
కొట్టడం అనేది మన కోపం వచ్చినా అణుచుకుంటాం.
<laughs>
కొన్నిసార్లు ఖచ్చితంగా ప్రతి ఒక్క టీచర్ దండించాలి మేడం.
అదే.
దండన లేకపోతే కొన్ని సందర్భాల్లో పనిచేయదు.
ఓకే.
కొన్నిసార్లు మందలించాలి.
అంటే ప్రేమతోనే కాకుండా అప్పుడప్పుడు హ్మ్.
ప్రే ఫస్ట్ మనం ప్రేమతోనే చూస్తాం. ప్రతి ఒక్క టీచర్, నేనే కాదు మేడం, ప్రతి ఒక్క టీచర్ కూడా పిల్లలు బాగుపడితే ఎక్కువగా ఆనందపడేది తల్లిదండ్రుల కంటే కూడా ఉపాధ్యాయులే.
హ్మ్. అవును. గురువులే ఎక్కువ ఆనందపడతారు.
ఎక్కువ ఎక్కువగా ఆనందపడతారు.
హ్మ్.
మరి ఆ విధంగా ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళు ముందుకు రావాలని కోరుకునేది కూడా ఉపాధ్యాయులే.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు వస్తే కదా వాళ్ళు రావాలి, వాళ్ళ కోసం అని చెప్పేసి కొంచెం బాగా చదివే వాళ్ళని కూడా కొంచెం వెనక ఉంచి తర్వాత చెప్దాంలే అనేసి అని చెప్పేసి కూడా ఉంటుంది.
హ్మ్. అవునవును. ఓకే.
వాళ్ళు ముందుకు వస్తే మొత్తం అంతా స్కూల్ మంచిగా వస్తుంది కదా రిజల్ట్.
ఓకే.
అందులోనూ గవర్నమెంట్ పాఠశాలలో ఉండే పిల్లలందరూ కూడా రకరకాల టెస్టులు పెట్టి మంచి మంచి పిల్లలందరినీ వేరే స్కూల్కి తీసుకుపోతుంటారు.
అవునవును.
మా దగ్గర ఉండేది స్క్రాప్ టైప్లో ఉంటారు. అంటే అలా అనకూడదు కానీ చాలా వెనకబడిన పిల్లలే ఉంటారు.
ఓకే. ఓకే.
వాళ్ళని తీసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది.
అవును.
నెక్స్ట్ అందులోనూ విద్యా వ్యవస్థ కూడాను ఎలా ఉందంటే ప్రభుత్వ పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలతో కంపేర్ చేస్తారు.
ఓకే.
కంపేర్ చేసినప్పుడు వసతులు నెక్స్ట్ అక్కడ ఉన్నటువంటివి కూడా పరిశీలించాలి కదా.
అవును. అవును.
మా పాఠశాలలో ఎలా ఉంటుందంటే మీ ఏడు క్లాసులకి ముగ్గురు టీచర్లు ఉన్నారు.
ఓకే.
ఏడు క్లాసులకి ఉండేవి రెండు తరగతి గదులు. అంటే ఉదాహరణ మా మా పొజిషన్ చెప్తున్నా.
హ్మ్. ఓకే.
అలాగే అన్ని పాఠశాల పరిస్థితి కూడా ఉన్నాం.
హ్మ్.
ఒకే తరగతి గదిలో ఐదు తరగతులు ఎలా మెయింటైన్ చేస్తారు?
హ్మ్.
అది సాధ్యం కాదు కదా. ఒకవేళ అయినప్పటికీ కూడా వాళ్ళు వేరే వాళ్ళతో సంబంధం లేకుండా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్క టీచర్ కూడా వాళ్ళ పిల్లల్ని మెరుగుపరచాలని ఆలోచిస్తూ ఉంటారు.